అందరికీ నమస్కారం. ఈరోజు మన రామతీర్థ
కొమ్మి శ్రీధర్ నాయుడు. నెక్స్ట్ చిన్ని మురళీకృష్ణ గారు.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు, మళ్ళీ మర్యాదగా ఎమ్మెల్యే గారు అనాలా, ప్రశాంత్ అమ్మారు, అట్నే జిల్లా అధ్యక్షుడు Ravichandra M L C, Venkatesh Reddy general secretary, stage మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నూట డెబ్బై ఒక వాటర్ ప్లాంట్, ఈరోజు నూట డెబ్బై రెండోది ఇది ఈరోజు ఓపెన్ చేస్తాం. మొత్తం నూట తొంభై ప్లాంట్లు అవుతాయి ఈ వారంలో. ఇవన్నీ రెండు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన ప్లాంట్లు. అట్లా నంబర్ పెరుగుతూ పెరుగుతూ ఈరోజు నూట తొంభై ప్లాంట్లకు వస్తుంది. ఇవన్నీ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున మెయింటైన్ చేస్తున్నాం. ఇది పాలిటిక్స్కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్కి వచ్చి ఈ ట్రిక్స్లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ ముట్టుకు ఆపటం లేదు, అది ఖచ్చితంగా చేస్తున్నాను. అట్లే ట్రైసైకిల్స్ ఇచ్చాం ఈ మధ్య, దాదాపు ఒక పదకొండు వందల ట్రైసైకిల్స్ దివ్యాంగులు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా, కాన్స్టిట్యుయెన్సీ బయట ఉన్న వాళ్ళకి కూడా ఎవరన్నా వచ్చి రిక్వెస్ట్ చేస్తే నా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ బయట ఉన్న కూడా ఈ ట్రైసైకిల్స్, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ముప్పై ఐదు కిలోమీటర్లు ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తాయి. ఇది కూడా ఎందుకు చేసామంటే కొన్ని దగ్గరలో ఈ దివ్యాంగులు మూలపడి కూర్చున్నట్టు బాధపడుతుంటే రెండు దగ్గరలో రెండు గ్రామాల్లో వాళ్ళు మాకేదన్నా చేయండి అన్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహా, మాకేదన్నా ఇటువంటిది ఏదన్నా ఇస్తే మేము వ్యాపారం చేసుకుంటాం, ఏదో బజార్లో పోయి సామాన్లు తెచ్చుకొని అమ్ముకోవడం, లేకపోతే కనీసం మాకు కలయిక ఉంటుంది, మూమెంట్ వస్తుంది అన్నట్టు ఇది చేస్తే మొత్తం కాన్స్టిట్యుయెన్సీ బయట కూడా మొత్తం కూడా ఇచ్చున్నాం. అవి కూడా సమస్య ఏదన్నా వచ్చినా దాన్ని కూడా మేమే రిపేర్లు ఏదన్నా వచ్చినా మేమే చూస్తున్నాం. అట్లా నెక్స్ట్ ఇప్పుడే చెప్పినట్టు విపిఆర్ నేత్రాన్ని స్టార్ట్ చేసాం. ఒక బస్సు ఒకటి చేయించి ఇద్దరు డాక్టర్లు, టెక్నీషియన్స్ అక్కడే చెక్ చేయడం, మీ కళ్ళు చెక్ చేయడం, గ్లాసులు కట్ చేయించడం, ఫ్రేమ్లు ఎక్కియడం, అంతా ఒక అరగంటలో ఎవరికైనా కళ్ళ ఇబ్బందులు ఉన్నా చూపు చూడడం, ఇమీడియట్గా గ్లాసులు అందియడం ఒక ప్రోగ్రాం విపిఆర్ నేత్రని స్టార్ట్ చేసాం. ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. దాదాపు
మనం ఇంకొక ముఖ్య కార్యక్రమం మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో మనకందరికీ మీ భూములు ఎక్కడికి పోవు, మీకు జాగ్రత్త పరిచిస్తాం, పట్టా పట్టాదారు పాస్ పుస్తకాలు మీ ఇంటికి వచ్చి అందిస్తాం అని చెప్పి ఎలక్షన్ ముందు నేను ముఖ్యమంత్రిని అయితే ల్యాండ్ యాక్ట్ని రద్దు చేస్తాను అని చెప్పి ఏ రకంగా అయితే చెప్పారో అదే ఈరోజు ల్యాండ్ యాక్ట్ రద్దు చేశారు. ఈరోజు మీ ఇంటి దగ్గరికే మీకే వచ్చి పట్టాదారు పాసు పుస్తకాలు అందించడానికి శ్రీకారం చుట్టాం. ఈరోజే ఈ కార్యక్రమం తొమ్మిదో తేదీ వరకు జరుగుతుంది. ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో అధికారుల ద్వారా నాయకుల ద్వారా పట్టాదారు పాసు పుస్తకాలు మీ దగ్గరకు వచ్చి మీకు అందిపోతున్నారు. అలాగే మనకి విడవలూరు మండలానికి సంబంధించి పార్లపల్లిలో ఏడు వందల మూడు, చౌకిచర్లలో ఎనిమిది వందల అరవై మూడు, దంపూర్లో తొమ్మిది వందల యాభై మూడు, వావిళ్ళలో రెండు వందల అరవై నాలుగు, దండిగుంటలో ఏడు వందల నలభై ఏడు, అలగానిపాడులో ఆరు వందల తొంభై మూడు, మొత్తం విడవలూరు మండలానికి నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు పట్టాదారు పాసు పుస్తకాలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈ రోజు మనం అందరం అందుకోబోతున్నాము. రాబోయే రోజుల్లో మీకు అందరికీ తెలుసు, ఎన్నో ఒడిదుడుకు ఒడిదుడుకులకు ఓర్చుకొని గత ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థను సరిదిద్దుకుంటూ ప్రజలకి ఏది ముందు అవసరమో ఏది అవసరమో మీకందరికీ తెలుసు. మనకి ఎప్పుడు మత్స్యకార మీకందరూ ఎప్పుడైతే వేటకు వెళ్లకుండా ఉన్నారో ఆ రోజు మీకు మత్స్యకార భరోసా మీ అకౌంట్లలో వేయడం జరిగింది. ఈ పాసు పుస్తకాలు ఇవ్వడమే కాకుండా ఇంతకు ముందే మనం ఎప్పుడూ లేని విధంగా రబీ సీజన్లో ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా రైతులు ధాన్యం కొలిచినందుకు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. ఇప్పుడు కూడా తిరిగి అదే పరిస్థితి రాబోతుంది మనకి. అలాగే యూరియా మూడు సార్లు అందించుకున్నాం మన కాన్స్టిట్యున్సీలో, ఎవరు ఈ యూరియా కొరత లేకుండానే ఇవ్వడం జరిగింది. ఈ మాదిర మరోసారి ఈ పాస్ పుస్తకాలు ఈరోజు అందిస్తూ రైతన్నకు అండగా ఉంటున్నారు చంద్రబాబు నాయుడు అనే దానికి ఒక గొప్ప నిదర్శనం ఇది. కాబట్టి మనం అందరము కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ముఖ్యంగా మనం డెల్టా ఏరియా ఎక్కువ ఉంది, రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారికి కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్గంలో కూడా ఈ సేవలు అందించారు.
మొత్తం గుడులు లేకపోతే ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఆ గుడికి కావాలయ్యా, లేకపోతే ఇక్కడ ఏదో ఇబ్బంది ఉందంటే లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇవ్వడం కాదు, ఆ జీవితాలు బాగు చేసేదానికి. ఈరోజు గిరిజనుల గురించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. మన జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు వారికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది అనేక సందర్భాల్లో చర్చించారు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు. ఇప్పటికే ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గంలో గిరిజనులకు సంబంధించి రాజుపాళెంలో రెండు సమావేశాలు పెట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏమున్నాయి, ఈ గిరిజనులకు పేద వర్గాలు నేరుగా వచ్చి మనల్ని అడగలేరు, మన దగ్గరకు వచ్చి డిమాండ్ చేయలేరు. మనం వెళ్ళినా కొంతమంది వస్తారు, కొంతమంది పక్కల పక్కలకి వెళ్ళిపోతూ ఉంటారు. మన సమాజంలో అట్టడుగునున్నటువంటి వర్గం గిరిజనులు, వారికి సేవ చేయాలా. కోవూరు నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. పక్కనున్నటువంటి కావలి కానీ, ఆత్మకూరు కానీ, ఉదయగిరి కానీ, ఇటు నెల్లూరు టౌన్, రూరల్, సర్వేపల్లి, గూడూరులో కూడా ఎక్కువ ఉన్నారంటే చూద్దాం, ఇవన్నీ చేశాక అక్కడ కూడా మనం ప్రయత్నం చేద్దాం. మన పాత నెల్లూరు జిల్లాకంతా గిరిజనుల్ని మన వారికి బాగోగులు చూద్దామని ఎంపీ గారు ఉదయం కూడా సర్వేపల్లిలో తెలియజేశారు. అదేవిధంగా ఫిషర్మెన్ ఫిషర్మెన్ యువతకు కూడా చదువుకున్నటువంటి యువతకి ఏ విధంగా ఉపాధి కల్పన చేయాలో ఫౌండేషన్ ద్వారా ఏం చేస్తే బాగుంటుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలతో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకొని వాటన్నిటిని కూడా మన ప్రాంతంలో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆలోచనతో ఫౌండేషన్ అనేక కార్యక్రమాలు ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్స్, ఈరోజు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పేద బడుగు బలహీన వర్గాలకి మంచి విద్యను అందించాలి, ప్రైవేటు విద్య వైపు మోజు చూపిస్తున్నారు, బిడ్డల చదువులు భారంగా మారిపోయినాయి, ప్రభుత్వ పాఠశాల వ్యవస్థని బలోపేతం చేయాలనేటువంటి.